మా నమ్మకం నువ్వే జగన్. దగదర్తి మండలం ఉలవపాళ్ల కూడలి వద్ద ఘన స్వాగతం. సీఎం జగన్ను చూసేందుకు మండు టెండలో హైవేపై ఎదురు చూసిన జనం, చంటి బిడ్డలతో కాళ్లకు చెప్పులు లేకుండా నడిచొచ్చిన తల్లులు, ముప్పై నిమిషాలకు పైగా మండు టెండలోనే ప్రజలతో మమేకమైన జగన్. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని దగదర్తి మండలం ఉలవపాళ్ల కూడలి వద్ద మేమంతా సిద్ధం బస్సు యాత్రకు పల్లె జనం నుంచి అపూర్వ స్వాగతం లభించింది. సీఎం జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు మండు టెండలు, వడగాలులు సైతం లెక్క చేయకుండా ప్రజలు భారీగా హైవేపైకి తరలివచ్చారు. దగదర్తి మండలం నుంచి తరలివచ్చిన ప్రజలతో ఉదయం పది గంటలకే ఉలవపాళ్ల కూడలి జనంతో నిండిపోయింది. ఎటు చూసినా మేమంతా సిద్ధం ప్లకార్డులతో అభిమానుల సందడే కనిపించింది. ఐదేళ్లు అండగా నిలబడిన జగన్ మామయ్యను తమ పిల్లలకు చూపించేందుకు తల్లులు చంటి బిడ్డలతో సహా తరలివచ్చారు. ఒకవైపు ఎండ మండిపోతున్నా లెక్క చేయకుండా హైవే పైనే తమ అన్న కోసం ఎదురుచూపులు చూశారు. మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలోనే ఎండ నలభై రెండు డిగ్రీలు దాటి రోడ్డుపై నుంచి వడగాలులు వీస్తున్నా లెక్క చేయకుండా నిరీక్షించారు. సుమారు పన్నెండు గంటల పదిహేను నిమిషాల సమయంలో C M Y S Jaganmohan Reddy road show Ulavapalla కూడలికి చేరుకోగానే జనమంతా జై జగన్ నినాదాలతో హోరెత్తించారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు దగదర్తి ఎంపీపీ తాళ్లూరి ప్రసాద్ నాయుడు ఆధ్వర్యంలో భారీ గజమాలతో స్వాగతం పలికారు. మధ్యాహ్నం సమయంలో తన కోసం వచ్చిన జనాలను, చంటి బిడ్డలతో తరలివచ్చిన తల్లులను చూసి జగన్మోహన్ రెడ్డి చలించిపోయారు. బస్సు దిగి వచ్చి సుమారు అరగంటకు పైగా రోడ్డుపైన ఎండలోనే జగన్మోహన్ రెడ్డి కూడా వారితో మమేకమయ్యారు. తన కోసం అభిమానంతో వచ్చిన కటిక నిరుపేదలు, గిరిజనులు గిరిజనులు ఎస్సీ ఎస్టీలతో ముచ్చటించారు. ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా అన్నా? పింఛన్ వస్తుందా అవ్వా? అమ్మా, బిడ్డలను బడికి పంపిస్తున్నావా? బాగా చదివిస్తున్నావా? ఎందుకు తల్లి ఇంత ఎండలో చంటి బిడ్డతో వచ్చావు అంటూ ఆప్యాయంగా మాట్లాడడంతో జనం మురిసిపోయారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు పడిన శ్రమ అంతా మర్చిపోయి ఆనందంతో హర్షధ్వానాలు చేశారు. ప్రజా సంకల్ప యాత్రలో ఎంత ఆప్యాయంగా మాట్లాడారో ఐదేళ్ల తర్వాత కూడా అంతే ఆప్యాయంగా పలకరించారంటూ ఆనందం వ్యక్తం చేశారు. సుమారు ముప్పై ఐదు నిమిషాల తరువాత ఉలవపాళ్ల కూడలి నుంచి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ముందుకు కదిలింది. దగదర్తి విమానాశ్రయం విషయంలో దిగులు పడొద్దు, ఎన్నికలు అయిపోయి మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే విమానాశ్రయ పనులు ప్రారంభమవుతాయని, విమానాశ్రయం ఒక్కటే కాదు, దగదర్తి ముంగమూరు కాలువ, దగదర్తి రాచర్లపాడు కాలువ పనులు కూడా పూర్తి చేద్దామన్నా అంటూ సీఎం జగన్మోహన్ రెడ్డి భరోసా ఇచ్చారు.
మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ఉలవపాళ్ల కూడలి వద్ద భారీ గజమాలతో స్వాగతం పలికిన ఎంపీపీ తాళ్లూరి ప్రసాద్ నాయుడును ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి బస్సులోకి ఆహ్వానించారు. బస్సులో సీఎం జగన్ కు దగదర్తి విమానాశ్రయ పరిస్థితిని ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఎంపీపీ ప్రసాద్ నాయుడు వివరించారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపే
ముద్ద నువ్వే,
బడి గంట వింటూ
పరిగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే,
కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే.
మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నువ్వే జగన్.
విజయీ భవ, విజయీ భవ, జగనన్నకి జై జై భవ. విజయీ భవ, విజయీ భవ, జననేతకి జై జై భవ. విజయీ భవ, విజయీ భవ,
నేను ఇవాళ మీ అందరితో కూడా చెప్పేది ఒక్కటే, ఈరోజు దుష్ట చతుష్టయంతో యుద్ధం చేస్తా ఉన్నాం. మీ జగన్కు ఈనాడు తోడుగా ఉండకపోవచ్చు, మీ జగన్కు ఆంధ్రజ్యోతి తోడుగా ఉండకపోవచ్చు, మీ జగన్కు టీవీ ఫైవ్ అండగా ఉండకపోవచ్చు, కానీ మీ జగన్కు మీ మీద నమ్మకం ఉంది.
జనాభిమానపు సునామీ మళ్ళీ పూరించాడు రశంఖ.
సిద్ధం జగనన్నా, నీ సంకల్పానికి సారథులవుతా.
దుష్ట చతుష్టయ సంహారానికి మళ్ళీ మొదలయ్యే యుద్ధం. జనాభిమానపు సునామీ మళ్ళీ పూరించాడు రశంఖ. దుష్ట చతుష్టయ సంహారానికి మళ్ళీ మొదలయ్యే యుద్ధం. విజన్ ఉన్నోడు జగన్, విన్నారుగా అన్న స్లోగన్, కదిలే ప్రజల సేవగన్, మన ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రగతి మిషన్.
విజయీ భవ, విజయీ భవ, విజయ విహారికి జై జై భవ. విజయీ భవ, విజయీ భవ, విశ్వ విజేతకి విజయీ భవ.
విజయీ భవ, విజయీ భవ,
జై భవ.
స్వతంత్ర భారతం ఎన్నడు చూడని పాలనని చూస్తుంది నేడు నీ నాయకత్వంలో ఈ జనని. ప్రపంచ దేశాలు కని విని ఎరుగని పథకాల్ని ప్రవేశపెట్టి గెలిచావయ్యా జన హృదయాల్ని. విజయీ భవ, విజయీ భవ.
విజయీ భవ, విజయీ భవ, జగనన్నా జై జై భవ. విజయీ భవ, విజయీ భవ, జననేత విజయీ భవ. లంచాలు అడగనధికారులని, ఇంటికొచ్చి పని చేసే సేవకులని ఇప్పుడేగా చూస్తుంది సమాజం. అవినీతి ఎరుగనధికారులని, మాటిస్తే తప్పని ప్రభుత్వాన్ని మొదటిసారి చూస్తున్నది లోకం. పేదరికం పరారయ్యను ప్రతి గడపలో జగన్ రాకతో, ఆత్మధైర్యం ఉద్భవించెను ప్రతి మహిళలో జగన్ మేలుతో. అప్పుల రోదనలు వీడెను రైతన్నకు జగన్ చలువతో, చదువులమ్మ స్వాగతించెను పేద బిడ్డను జగన్ ఆజ్ఞతో. ఇది కదా పాలన అంటే, ఇతడేగా నాయకుడంటే. జగన్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ రా నిజమంతే.
విజయీ భవ విజయీ భవ విజయ విహారికి జై జై భవ. విజయీ భవ విజయీ భవ విశ్వ విజేతకి విజయీ భవ.
విజయీ భవ, విజయీ భవ.
జయం జయం
జనక్షేమ వృక్ష రక్షక నీకు తిరుగులేదిగా.
జయం జయం
ఘన కీర్తి పొందే నీ కథ నీకు సాటి లేదిగా.
జయం జయం
నీ నామ స్మరణే జగతికి ప్రవచనమైనది సదా.
జయం జయం
నీ కీర్తి ప్రతి రాష్ట్రంలో ప్రకాశిస్తుంది పదా. విజయీ భవ, విజయీ భవ, విజయీ భవ, జగనన్నా జై జై భవ. విజయీ భవ, విజయీ భవ, విజయీ భవ, జగనన్నా జై జై భవ. ధర్మాన్ని కాపాడే పాలకుడిని, న్యాయాన్ని రక్షించే నాయకుడిని ఇప్పుడేగా చూస్తుంది సమస్తం.
వదులుకోము జగనన్నను సత్యం.
ప్రతి అడుగులోన సంక్షేమాన్ని, ప్రతి మాటలోన ఓ నమ్మకాన్ని ఎప్పుడైనా చూసింద జనలోకం.
జగన్ వచ్చాకే అయ్యను సాధ్యం.
కష్టాలు కనుమరుగు అయ్యెను శ్రామికులకు జగన్ పాలనలో, ఉద్యోగవకాశాలు దొరికెను యువతకు జగనన్న రాజ్యంలో, వైద్య సేవలు ఉచితం అయ్యెను అభాగ్యులకు జగనాదరణతో, ప్రతి వృత్తికి పండగొచ్చెను జగనన్న పథకాలతో. ఇది కదా అభివృద్ధంటే, ఇదేగా ఎదగటమంటే.
విజన్ మొన్న జగనన్నే మళ్ళీ మా సీఎం సీఎం అంతే.
విజయీ భవ విజయీ భవ విజయ విహారికి జై జై భవ విజయీ భవ విజయీ భవ విశ్వ విజేతకి విజయీ భవ
విజయీ భవ విజయీ భవ.
జై భవ విజయీ భవ జగనన్నకి జై జై భవ విజయీ భవ విజయీ భవ జననేతకి జై జై భవ విజయీ భవ విజయీ భవ.
ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం.